శనివారం నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి సమక్షంలో చెరుకూరి మనోజ్ చౌదరి వారి మిత్ర బృందం టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి, గిరిధర్ రెడ్డి వారికి పార్టీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ 10 మందికి మేలు చేసే విధంగా, ప్రజలకు ఉపయోగపడే విధంగా పనిచేయాలని సూచించారు. అందుకు స్థానిక శాసనసభ్యుడిగా తన సహకారం ఎప్పుడూ ఉంటుందన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కూటమిని మరింత బలోపేతం చేసే దిశగా అడుగులు వేస్తామని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. తనను నమ్మి తెలుగుదేశం పార్టీలో చేరుతున్న ప్రతి ఒక్కరికి అండగా ఉంటానన్నారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గం 20 డివిజన్ చెందినటువంటి యువమిత్రుడు మనోజ్ చౌదరి వందలాది మంది యువమిత్రులతో కలిసి ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరటం, వారి కండువా కప్పి సాదరంగా పార్టీలో ఆహ్వానించడం జరిగింది. ఈరోజు మనోజ్ చౌదరి కానీ వారి మిత్ర బృందాన్ని కానీ యువతని మొత్తం కోరుకునేది, మీరు అన్ని రకాల కూడా మీ యొక్క పద్ధతుల్లో చక్కగా చదువుకొని ఆ యొక్క చదువుకి కుటుంబాలకి న్యాయం చేసే విధంగా, అదేవిధంగా వారందరితో కూడా మాట్లాడినప్పుడు వారందరిలో కూడా దాదాపు 90% మంది అటు ఉద్యోగాలు లేదా చిన్న చిన్న వ్యాపారాలు, పెద్ద పెద్ద వ్యాపారాలు చేసుకున్నటువంటి యువమిత్రులే. మీరందరూ కూడా వాటిలో రాణించి మీ కుటుంబాలకి అన్ని రకాల మంచి పేరు తేవాలని, అదేవిధంగా రాజకీయాల పట్ల మీకున్న ఆసక్తితో మీరు వచ్చిన దానికి తెలుగుదేశం పార్టీలో స్థానిక ఎమ్మెల్యేగా అన్ని రకాల ప్రోత్సాహం ఉంటుంది. అయితే అందరికీ మనవి చేసేది నేను, మీరందరూ కూడా చక్కటి సేవా కార్యక్రమాలు, ప్రజలకు మేలు చేసే కార్యక్రమాలు, ఏదైతే అభివృద్ధి పనులు ఆ యొక్క ప్రాంతాల్లో ప్రజలకు అందటం కానీ, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏదైతే సంక్షేమ పథకాలు చేపట్టిందో ఆ పథకాలు అర్హులకు అందటం, అదేవిధంగా అనేక రకాల సేవా కార్యక్రమాలు, క్రీడల పోటీల్లో మీరు చురుగ్గా ఉండాలని చెప్పని, 10 మంది జనంకి మేలు చేసే విధంగా యువత అంటే ఎలా ఉండాలంటే, యువత అంటే నెల్లూరు రూరల్ తెలుగుదేశం పార్టీ యువతలా ఉండాలా అని ప్రజల్లో మంచి పేరు తెచ్చుకునే విధంగా మీరు ముందుకు సాగాలని, అందుకు స్థానిక శాసనసభ్యుడిగా మీరు 10 మంది ప్రజలకి మేలు చేసేటప్పుడు నా సహకారం అన్ని రకాల ఉంటుందని తెలియచేస్తూ మరోసారి సోదరుడు మనోజ్ చౌదరిని సాదరంగా పార్టీలోకి ఆహ్వానిస్తూ.
సోదరుడు, యువకుడు, ఉత్సాహవంతుడు, మనోజ్ చౌదరి నేడు నెల్లూరు రూరల్ శాసనసభ్యులు పెద్దలు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మరియు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నెల్లూరు నగరంలో ఉన్నటువంటి వివిధ ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున యువకుల్ని ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆయన ఆధ్వర్యంలో జాయిన్ చేయడం జరిగింది. మనోజ్ చౌదరి గత 10 సంవత్సరాల నుంచి చురుగ్గా కరుకున్నటువంటి యువకుడు, చాలా అన్ని కార్యక్రమాల్లో కూడా సేవా కార్యక్రమాల్లో ముందుండే వ్యక్తి. మనోజ్ చౌదరి లాంటి వ్యక్తి తెలుగుదేశం పార్టీలో చేరినందుకు మనోజ్ చౌదరికి మరియు వారి మిత్రమండలందరికీ కూడా ప్రత్యేకంగా తెలుగుదేశం పార్టీ నెల్లూరు రూరల్ నియోజకవర్గం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, వారు ఎమ్మెల్యే గారు చెప్పినట్టు మంచి మంచి సేవా కార్యక్రమాలు చేసి ఇటు ఎమ్మెల్యే గారికి మరియు గిరన్నకి తెలుగుదేశం పార్టీకి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటా ఉన్నాం.
ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో చేరడంగా నాకు సంతోషంగా ఉంది. గిరిధర్ రెడ్డి ఆధ్వర్యంలో చేరడానికి ఎమ్మెల్యే గారికి అండ్ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్న దగ్గర జాయిన్ అవ్వడం నాకు చాలా సంతోషంగా ఉంది.
మీ నెల్లూరు సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ లో Christmas, New Year, Sankranti festive wonders. అంబరాన్నంటే వేడుకలు, మైమరిపించే ఆఫర్లు. ఒక్క కూపన్ 3 డ్రాలు. 1000 రూపాయల వస్త్రాలు లేదా 5000 రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక కూపన్ పొందండి. డైలీ డ్రాలో 5 గిఫ్ట్స్, వీక్లీ డ్రాలో Hero pleasure bike, new year డ్రాలో ఒక కపుల్ కి మలేషియా ట్రిప్, సంక్రాంతి బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. అన్ని రకాల వస్త్రాలపై up to 59% off, 1+1, 1+2 combo offers. ఏదైనా ఒకటి కొనండి, అదే విలువ గల రెండవది ఒక్క రూపాయికే పొందండి. పట్టుచీర కొనుగోలుపై 1 గ్రామ్ వడ్డాణం ఉచితంగా పొందండి. 399 రూపాయలకే 2 ఫ్యాన్సీ సారీస్, 999 రూపాయలకే 5 dress materials, men's branded readymades pi buy 1 get 20%, buy 2 get 1, buy 2 get 2 offer. CMR shopping mall మరియు Chandana brothers, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.